ఈ bike riding అనేది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అండి. నిజంగా చెప్పాలంటే ఇవి టెంట్లు వేసుకుంటాం, క్యాంప్ ఫైర్ చేసుకుంటాం, సరదాగా ఎంజాయ్ చేయటం, ఫ్రెండ్స్ అందరూ రకరకాలటువంటి జోనర్స్ ఉంటారు, రకరకాలైనటువంటి ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ఉంటారు. వీళ్ళంతా కూడా ఒక ఫ్యామిలీ లాగా కలిసిపోయి సరదాగా ఎంజాయ్ చేయడం అనేది చాలా నాకు అయితే భలే అనిపించిందండి. దాంట్లోని ఇంకా క్లైమేట్ అయితే ఇంకా సూపర్ సూపర్గా నెక్స్ట్ లెవెల్లో ఉందండి. ఇక్కడ ఈయన అడ్మిన్, ఈయన విక్రమ్ గారు, ఈయన సరదాగా ఈయన అన్ని ఇనిషియేట్ చేసుకుని సరదాగా ఇక్కడ బ్రెడ్ ఆమ్లెట్స్ చేస్తున్నారు. చాలా చాలా టేస్ట్గా ఉన్నాయండి. మరి అక్కడ ఆకలి వల్ల లేకపోతే అక్కడ ఎన్విరాన్మెంటో నిజంగా ఇది ఎంత టేస్ట్గా ఉందో కానీ భలే భలే టేస్ట్గా ఉందండి. రాత్రంతా క్యాంప్ ఫైర్లో చేసినటువంటి మామూలు హడావుడి కాదనమాట అండి. ఎంత హడావుడి అంటే ఈ టెంట్లు వేసుకుంటాం ఒక హడావుడి అయితే కనుక, ఇక్కడ టిఫిన్లు మార్నింగ్ సన్ రైజ్ అయిపోయిన తర్వాత టైం అన్నమాట అండి. భలే చక్కగా అనిపించిందండి నాకైతే కనుక. నేను చాలా డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్స్లో ఎంజాయ్ చేశాను, కానీ ఇది ఒక టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనమాట. భలే అందరూ కలిసిపోయి చాలా సరదాగా జరిగినటువంటి ట్రిప్ అయితే కనుక నా లైఫ్లో one of the memorable trip అని చెప్పొచ్చండి. మంచి క్లైమేటిక్ కండిషన్లో ఇది కొంచెం ఇంటీరియర్ ఓన్ వెహికల్ ఉంటే తప్ప మనం వెళ్ళలేమండి. ఇది దాదాపుగా మనకి ఆంధ్రప్రదేశ్లో సాలూరుకి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ప్లేస్ అనమాట. తలమలై దీని పేరు. ఇది కంప్లీట్ హిల్ స్టేషన్ అనమాట అండి. bike riding అయితే మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. నాకు ప్యాషన్ కాబట్టి నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను.
ఇక్కడ చూడండి, అంతా కూడా కొండ ప్రాంతం. అది అంతా కూడా మీరు గతంలో చెప్పినట్టుగా గుడిసె ఆంధ్రప్రదేశ్లో రంపచోడవరం దగ్గర ఉన్నా కానీ అక్కడ half road, almost all road ఉండదు. ఇక్కడైతే డైరెక్ట్ వెహికల్స్ వెళ్ళిపోతాయి అన్నమాట అండి. చక్కగా కార్లు కానీ బైక్స్ కానీ నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు, ఎలాంటి ఇష్యూ ఉండదు. Complete thick forest. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజెస్ని కూడా మనం బాగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు, చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే మన ఆంధ్రప్రదేశ్కి సరిహద్దు రాష్ట్రమే కాబట్టి ఒరిస్సా చాలా ఈజీగా చేయొచ్చు. వైజాగ్ నుంచి వెళ్ళే వాళ్ళు అయితే ఇంకా ఈజీగా చేయొచ్చు. ఇదంతా ఈ గ్రూప్ అంతా కూడా రాజమండ్రి వాళ్ళు అనమాట అండి. రాజమండ్రి నుంచి నేను అక్కడ జాయిన్ అయ్యి వెళ్ళినటువంటి ఈ కొలీగ్స్ అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాం.
ప్రోగ్రామ్ అయితే కనుక ఈ రైడ్ చాలా అద్భుతంగా జరిగింది. చాలా ఎంజాయ్ఫుల్ ట్రిప్ ఇది. నాకైతే కనుక వన్ ఆఫ్ the memorable ట్రిప్గా ఉన్నది. ఇది ఇంత సక్సెస్ఫుల్గా, ఇంత పక్కాగా అడ్మినిస్ట్రేటివ్గా జరగడానికి కారణం మెయిన్ విక్రమ్ గారు. విక్రమ్ గారు నాకు అంత ముందు పరిచయం లేదు, కానీ జస్ట్ ఫోన్లోనే పరిచయం. మీరు రండి రైడ్ చేయండి అని అన్నారు. చాలామంది మా ఫ్రెండ్స్ అయితే వద్దు ఈ టైంలో ఎందుకు అంత రిస్క్ అన్నప్పటికీ కూడా నన్ను ఎంకరేజ్ చేసి తీసుకెళ్ళింది ఈయన. ఎంత వండర్ఫుల్గా అంటే ప్రతిదీ కూడా ప్రతి పార్టిసిపెంట్స్ అందరికీ కూడా ఎలాంటి లోటు లేకోకుండా చాలా అద్భుతంగా చేసినటువంటి విక్రమ్ గారికి very thankful to you. And Vikram గారు మీరేమనుకుంటున్నారండి?
Thank you sir. ఇది నా బాధ్యత సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వర్డ్ చెప్పేది ఇది నా పర్సనల్ బాధ్యత. గ్రూప్ పెట్టాను రెండు వేల పదహారులో, సన్ రైజర్స్ riding క్లబ్ అని పేరు. ఒక్కడితో స్టార్ట్ అయింది నా సోలో రైడ్ తోటి, తర్వాత ఇద్దరం, తర్వాత ముగ్గురు, తర్వాత ఐదుగురు, తర్వాత డైరెక్ట్ పదిహేను మంది. ఇప్పుడు more than one fifty members ఉన్నారు మన గ్రూపు. అది పక్కన పెడితే ఇది చాలా హెల్దీయెస్ట్ ప్యాషన్ మనకి riding అనేది. మన గ్రూపు దీంతో ప్రతి మంత్ ఆర్ టూ మంత్స్కి ఒకసారి ఇలాగా మంచి రైడ్స్ ప్లాన్ చేస్తుంటాం. మనం నిత్య జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, స్ట్రెస్లు, హెడేక్లు ఇన్ని పడుతూ ఉంటాం. కానీ ఇది హెల్దీ ప్యాషన్ కాబట్టి ఇటు మైండ్, బాడీ, సోల్ అన్నీ రిఫ్రెష్ అవ్వడానికి తప్ప ఎటువంటి నెగిటివ్ వెళ్ళే వే వెళ్ళేది కాదు. మన అందరిలోనూ ఉంటుంది బళ్ళి మీద పిచ్చి, బళ్ళి మీద తిరగాలని ఇంట్రెస్ట్. ఈ వే మనం సెలెక్ట్ చేసుకుంటే మనల్ని మనం రిజ్యూనేట్ చేసుకున్నట్టు ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ మన వయసును మర్చిపోయి, లేకపోతే మనం ఎప్పుడో కలలు కన్న కోరికలు నెరవేర్చుకోవడానికి మంచి టైం క్రియేట్ చేసుకున్నట్టు అవుతాం. సో అది నేను నన్ను నేను అనుకున్నాను, నాలాగా ఎవరైతే ఇది అనుకున్నారో అందరినీ కలుపుకుంటున్నాను. వాళ్ళలో కొంచెం చిన్న చిన్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గినా కానీ, లేకపోతే ఇంకో ఇంకో క్వశ్చన్ మార్క్ ఉన్నా నేనే ప్రొవోక్ చేసి వాళ్ళని మోటివేట్ చేసి కాన్ఫిడెన్స్ క్రియేట్ అయ్యేలా చేసి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి రైడ్ జాయిన్ అయ్యి సాటిస్ఫై అయ్యేదాకా రావడం నుంచి వెళ్ళేంత వరకు పూర్తి పూర్తి బాధ్యత తీసుకోవడం నా first responsibility. And I am very happy. First time వచ్చారు ప్రేమ్ గారు, సక్సెస్ఫుల్గా రైడ్ కంప్లీట్ చేశారు అండ్ మాకు మంచి మంచి టైం ఇచ్చారు కూడా.
అంతా మీ సపోర్ట్ అండి, అంతే.
Very happy for that and very good to meet you sir.
Thank you sir.
It's privilege మీలాంటి వాళ్ళని మా గ్రూప్లో కూడా ఇది అవడం, మీలాంటి మంచి జర్నలిస్ట్, సోషల్ పర్సన్ని, మంచి యునిక్ థాట్స్ ఉన్న పర్సన్ని మా దాంట్లో ఉ- ఉండడం, ఫర్దర్ యాక్టివిటీస్లో కలిసి చేయడం అనేది మంచి విషయం, చాలా పాజిటివ్ విషయం.
Definitely
I'm really very thanks, looking forward to do so good rides with you.
thank you, thank you.
All the very best sir.
Orissa ట్రిప్లో భాగంగా మేము టీ బ్రేక్ కోసం ఆగాం. చూడండి, ఇది ఒక పైలట్ కార్ అన్నమాట. అంటే ఇందులో మాకు కావాల్సినటువంటి యాక్సెసరీస్, బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఇందులో పెడతాము. అలాగే ఎదర ఒక పైలట్ ఉన్నాడు. చాలా కేర్ఫుల్గా, అంటే అడ్మిన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఎవరికి అవసరమైనా కూడా ఇవన్నీ కూడా ఈ వెహికల్లో పెట్టి ఎదర ఒక వెహికల్ వెనకాల వెహికల్ ఫాలో అవుతున్నారు. చూడండి, ఇవన్నీ కూడా పార్క్ చేసినటువంటి అన్ని రాయల్ ఎన్ఫీల్డ్ బైక్స్. దాదాపుగా పదిహేను బైక్స్ ఉన్నాయి. ఈ పదిహేను బైక్స్ ఎదర ఒక కారు వెనకాల ఒక కారు ఫాలో అవుతూ జరుగుతుంది. ట్రిప్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా, జాయ్ఫుల్గా, హ్యాపీగా జరుగుతుంది. ఇంకా ఒక ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్లో మా డెస్టినేషన్ రీచ్ అవుతాం. మళ్ళీ రీచ్ అయిన తర్వాత మళ్ళీ మాట్లాడతాం.
రైడ్ అంతా ఒక పాట అయితే కనుక ఈ క్యాంప్ ఫైర్ అనేది మాత్రం చాలా చాలా జోష్ ఉంటుందండి. ఇక్కడ మొత్తం మనం అంత ప్రయాణం చేసి అన్నీ తిరిగి వచ్చినా కూడా ఈ క్యాంప్ ఫైర్లో మొత్తం ఈ డ్యాన్సులు, గేమ్స్లు భలే ఉంటుంది అనమాట అండి. మొత్తం ఈ కష్టం అంతా మర్చిపోతాం అన్నమాట. ఈ ట్రావెల్ చేసినటువంటిది అంతా కూడా మర్చిపోతాం. ఎక్కడ జరిగినా కూడా, ఇటు నార్త్ సిటీస్లోకి వెళ్ళినా కూడా మనకి క్యాంప్ ఫైర్ అనేది కామన్గా జరుగుతూ ఉంటుంది. సో ఇదంతా ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఈ మనకి పెద్ద ఇష్యూస్ ఏమి ఉండవండి. కొండ ప్రాంతమే కాబట్టి ఫారెస్ట్ మధ్యలో అయితే ప్రాబ్లం కాబట్టి హిల్ స్టేషన్లో క్యాంప్ ఫైర్కి పెద్దగా ఇష్యూ ఉండదండి. అలాగే మార్నింగ్ లేచిన తర్వాత ఇక్కడ సన్ రైజ్ ఉంటుందండి. అసలు ఎంత పాజిటివ్ ఎనర్జీ వస్తుందంటే కనుక మనం ఎంత పెద్ద నేచరు, భగవంతుడు ఇచ్చినటువంటి నేచర్లో మనం ఉండటం అనేది చాలా గొప్పగా అనిపిస్తూ ఉంటుందండి. ఇంకా పంచభూతాల సాక్షిగా జరిగేటువంటి ఇలాంటి ట్రిప్లు అయితే మాత్రం మనకి ఒక రకమైనటువంటి ఎనర్జీ ఇస్తుంది అనమాట. ఒక సంవత్సరానికి సరిపడే అంత ఎనర్జీ ఇలాంటి ట్రిప్స్లో వస్తాయని చెప్పేసి నాకు అనిపించిందండి. ఎందుకంటే చాలామంది నా ఫ్రెండ్స్ ఇలాంటి టైంలో అంత లాంగ్ రైడ్ బైక్ మీద వెళ్ళటం అవసరమా అని కొంతమంది డిసప్పాయింట్ చేసినప్పటికీ కూడా నాకు కాన్ఫిడెన్స్ ఉందండి, నేను వెళ్ళగలను, చేయగలను అనేటువంటి కాన్ఫిడెన్స్తో ఇంట్లో వాళ్ళని కూడా ఒప్పించి చాలా వెళ్ళానండి. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాం. చూశారు కదా, మీకు ఈ ట్రిప్లో విజువల్స్ మీరు చూస్తే కనుక మీకు అర్థమవుతుంది ఎంత జాయ్ఫుల్గా ఉందో, ఎంత సరదాగా జరిసామో. అందరూ కలిపి ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా సరదాగా అందరూ వంటలు వండే వాళ్ళు వంటలు వండుతున్నారు, పాత్రలు క్లీన్ చేసేవాళ్ళు పాత్రలు క్లీన్ చేస్తున్నారు, అలాగే అన్ని సామాన్లు సర్దేవాళ్ళు, వెహికల్కి అవసరమైనటువంటి ఏర్పాట్లు, అలాగే టూల్ కిట్స్, చిన్న చిన్న పంచర్లు కానీ లేకపోతే చిన్న చిన్న ప్లగ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తే కనుక ఇందులోనే మనుషులు ఉన్నారండి. అందరూ కూడా టెక్నీషియన్స్ మాదిరిగా ఎవరికి వాళ్ళే, ఎవరికి ప్రాబ్లం వచ్చినా మొత్తం టూర్ అంతా బ్రేక్ అవుతుంది కాబట్టి ఎవరికి ఇబ్బంది లేకోకుండా అందరూ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా జాయిన్ అవటం, ఉల్లిపాయలు తరిగే వాళ్ళు, ఇదంతా కూడా భలే గొప్పగా అనిపించింది నాకు. ఇలాంటి ట్రిప్స్ మళ్ళీ మళ్ళీ చేయాలి ఖచ్చితంగా. వీళ్ళకి చెప్పాను నేను, ఎప్పుడైనా నాకు టైం దొరికితే కనుక మీ ట్రిప్లో నన్ను కూడా జాయిన్ చేసుకోమని చెప్పేసి అడిగాను. తప్పనిసరిగా జాయిన్ చేసుకుంటా అన్నారు. అలాగే నెక్స్ట్ ఎప్పుడైనా ట్రిప్ వస్తే కనుక మీకు మళ్ళీ షేర్ చేస్తాను. ఇది లాస్ట్ పార్ట్ అండి, రెండు పార్ట్లు ఆల్రెడీ చేస్తున్నాను కదా, ఇది లాస్ట్ పార్ట్. ఈ పార్ట్లో మీకు నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా నాకు షేర్ చేయండి. ఎందుకంటే ఎంగేజ్లో మనం అన్నిసార్లు మన దగ్గర డబ్బు ఉండకపోవచ్చు, అప్పుడు ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు అంగీకరించకపోవచ్చు. కానీ ఇప్పుడు మనకు అన్ని వనరులు ఉన్నాయి కాబట్టి మనకి వెళ్ళగలిగిన శక్తి ఆ భగవంతుడు ఇచ్చాడు కాబట్టి వెళ్ళని చెప్పేసి నేను అనుకుంటున్నాను. చాలా అద్భుతమైనటువంటి ట్రిప్ చేసిన వీరందరికీ కూడా ధన్యవాదాలండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు రైడ్ రిటర్న్లో భాగంగా మళ్ళీ మేము నిన్న ఏదైతే ప్లేస్లో ఆగామో టీ బ్రేక్ కోసం మళ్ళీ అక్కడే ఆగాము. రైడ్ అయితే కనుక చాలా ఎంజాయ్ఫుల్గా, చాలా పీస్ఫుల్గా, ఎలాంటి అవాంతరం లేకోకుండా జరిగింది. జస్ట్ ఇప్పుడు మేము దాదాపుగా విజయనగరం దగ్గర దగ్గర ఉన్నాము. రిటర్న్లో ఇప్పుడు మళ్ళీ రాజమండ్రి నైట్కి చేరిపోతాము. ఇప్పుడు హైవేలో ఉన్నమాట. సో రైడ్ అయితే మాత్రం చాలా అద్భుతంగా జరిగింది. రాత్రి జరిగినటువంటి క్యాంప్ ఫైర్ కానీ, డ్యాన్సులు కానీ చాలా చాలా ఎంజాయ్ చేశారు అందరూ కూడా. కో రైడర్స్ అందరూ కూడా మాకు బాగా హెల్ప్ చేశారు. ముఖ్యంగా ఈ సన్ రైజ్ గ్రూప్ ఏదైతే ఉందో అది చాలా, అంటే నేను ఫస్ట్ టైము అందులో రైడ్ చేయడం. సో అన్నీ కూడా చాలా సపోర్టివ్గా, చాలా సరదాగా జరిగినటువంటి ఈ రైడు చాలా అద్భుతంగా జరిగింది. ఇప్పుడు రిటర్న్లో మేము ఇప్పుడు రాజమండ్రి చేరుతాం. మళ్ళీ నేను ఏదైతే ప్లేస్లో ఆగామో అక్కడ ఆగి కొంచెంసేపు చిల్ అవుదామని చెప్పేసి ఫ్రెండ్స్ అందరూ కూడా ఆగాము. ఆ విజువల్స్ కూడా మీరు చూశారు. సో మీ అందరి బ్లెస్సింగ్స్ సపోర్ట్ ఉన్నందుకు ఈ రైడ్ బాగా జరిగిందని నేను ఆశిస్తున్నాను. మళ్ళీ మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంటే then bye.
మీ అందరి సపోర్ట్తోని, మీ అందరి బ్లెస్సింగ్స్తోనూ నా టూరు చాలా విజయవంతంగా జరిగింది. తిరిగి మళ్ళీ నేను రాత్రికి సేఫ్గా ఇంటికి చేరినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.